వంట బిడ్డ చాంట క్యాబుతో పెడితే తల్లి ఎడుతుంది, ఇంటికాడ తల్లి ఎడుతుంది, బాయికాడ పిల్లెత్తాను. రాజ్యమేల మారాదు ఉగ్రసేన మారాదురా. రాజా కచ్చిరు బంది పెట్టిన భార్య గర్భన చక్కని కొడుకు పుట్టదు, కొండంత పండైతనని లోగిళ్ళ గెలుపుతున్న కచ్చిరు బంది పెట్టిండు. లోగిళ్ళ బీటికైనా రాజు వస్తా ఉన్నాడమ్మా దేవారామ, రాజు వస్తా ఉన్నాడమ్మా దేవారామ. ఆడవాడాలే లేనాడే అమ్మారారా, ఆడవాడాలే లేనాడా దేవారామ. సమాధమ రాదు అన్నెల్లే కొన్ని మందిలే భయమున్న తమ ఉన్నదమ్మో. అమ్మ గాబాట ఉన్నారా బాబు వస్తా ఉన్నారా? బావి పక్క ఉన్న బాటవల్ల తవ్వాడుకున్న రాజత్తన వచ్చ బాబుని బిడ్డలు కళ్ళ చూస్తున్నారు. ఇద్దరు బిడ్డలు కన్నతల్ని కలిగి బిడ్డకి దగ్గరికి వచ్చి ఓ దేవుడు.
అయ్యా నాయన కాళ్ళ మీద నాయన కాళ్ళ మీద ఒరిగినారు.
ఒరిగినారు నాయనారా ఓ నాయనా
నాయనా ఓ నాయనా.
నాయనా నానా ఎందుకో కాదు నాయనా నీ కాళ్ళ మీద పడ్డామంటే ఇవాళ చూసినావా మన అవ్వ తోడ అవ్వ గర్భాన చూసినావా మాకు తోడ తమ్ముడు పుడతాడంటే మళ్ళీ చెల్ల పుట్టింది నాయనా. మేము బడికి పోయి ఇంటికి వచ్చే వరకు నాయనో మన అవ్వ చూసినవా ఈ ఆడి పిల్లల మీద మన్ను, ఈ ఆడి పిల్లల మీద దుమ్ము, ఈ ఆడోళ్ళు చేయబట్టి ఎన్నడు తెల్లవారాలి ఎన్నడు పొద్దు కాలని ఈ ఆడోళ్ళు పాడువాడని తిరగని తిట్లు తిడుతుంది నాయన. ఈ ఆడవాళ్ళు తిడితే చెర్లు ఎత్తును, ఏ బాయిలు ఎత్తును, ఏ చెట్టు కురి పెట్టునని అవ్వ తిట్టరాని తిట్టు కాదు ఓ నాయనో, మనరాని మాటలైనా ఓ నాయనా,
మాటలైనా ఓ నాయనా,
మన మాట ఉంది ఓ నాయనో,
మన మాట ఉంది ఓ నాయనో,
మేము అవన్న మాట నాకు ఓ నాయనా,
మాటలాగే ఓ నాయనా.
అవ్వన్న మాటలకు నాయనా అవ్వనుడు ఏందని మేము ధనాధర చూసినవా నీళ్ళ పొదలు మంచి నీళ్ళ బావి కాడికి వచ్చి ఈ బావిలో వాడి చూసినామా అవ్వ బాధ వాపుదామా అని నాయన.
ఈ బాయి తప్ప బలగం లేదనుకో నాయన బాయిల పడే సమయాన నువ్వల్ల గుర్తుకచ్చి నా నాయనో
ఓ నాయనో.
అయ్యా నీరాక కొరకు నానా ఓ నాయనా
అయ్యా నీరాగ నానా ఓ నాయనా.
నాయనా నీ రాకకు మేము ఎదురు చూస్తాను నాయనా. అవ్వన్న మాట నువ్వు ఒక్క మాట అంటే నాయనో ఈ బాయి తప్ప బలగం మాకెవరు లేరు నాయనా. ఈ బాయిలో పడితే చూసినా సత్యమా సర్గం వందది కాదు మా జీవి. నీ చేతులున్న చంద్ర వాయుధం మట్టి నాయన. ఈ ఆడి వాళ్ళ మీద మన్ను, ఆడి వల్ల దుమ్ము అని, ఆడి వల్ల మీద దుమ్ము అని నాయన ఒక్క మాట అంటే నాయన అవన్న ముచ్చట నువ్వు ఒక్క మాట అంటే నీ చేతులున్న చంద్ర వాయుధం మట్టి చూసినా మా రెండు తలలు తీయరా నాయన.
నా బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, మదన సుందర దేవా, సుగుణ సుందర దేవి, అవ్వగర్భమందురా మల్ల బిడ్డ పుట్టిందా మీ అవ్వ మిమ్ముల ఒక్కొక్క మాట ఈ బిడ్డల పాడు వాడా ఏ బాయి లేదు నేను బాధ బాపుకుందునా తిరణేతి విద్యు తిరబాపుకుందునా అని అవ్వన్న మాట లేని బాయి కాడికి వచ్చినారా బయలవాడే సైమానా నేనాది కచ్చినా బాయి కాడ హాగిల్లా నా బిడ్డ రావే బిడ్డు మీరు చచ్చిపోతే నాకు ఎట్ట దొరుకుతారే
బిడ్డారావే బిడ్డ, బిడ్డారావే బిడ్డ, కులసుందరి దేవా, కులసుందరి దేవి, అవగర్భవంతున మన బిడ్డ పుట్టిందా మీ అవ్వ మిమ్ముల ఒక్కొక్క మాట బిడ్డల వాడు వాడ ఏ బాయిలతో పాలు బాపుకుందురా దేవుడేసి బిడ్డ తిరబాపుకుందురా అని ఆ వన్న మాటలేని పైగాడికి వచ్చినారా బయలవాడే సమయాన నేనాది కచ్చినా పైగాడ ఆగిందా బిడ్డారావే బిడ్డో మీరు చచ్చిపోతే ఇలా దొరకోదారే బిడ్డలైన ఒకటే కొడుకులైన ఒకటే మీరు చచ్చిపోతే కనగడవే వీడు కని పోవే అవ్వా నిన్ను తెరివే వీడు పోవే బిడ్డ దేవుడు వాడు వాడా.
బిడ్డలైన ఒక్కటే, నాకు కొడుకులైన ఒక్కటే, మీరు చచ్చిపోతే నా కన్న కడిపే బిడ్డ గండు అవ్వా, నిన్ను సరివే బిడ్డ, పోవే బిడ్డ, ఆ దేవుడు పాడు వాడా మీ తోడ తమ్ముడు పుడుతాడని కోటి కళ్ళ మీ అమ్మ కన్నదే బిడ్డ. నీ గర్వాన్ని కట్టబట్టి దేవుడు మళ్ళా మాకు బిడ్డనిచ్చిండేమో.
బిడ్డ మీ అవ్వ మిమ్ములా
మీ అవ్వ మిమ్ముల ఇలా తిట్టినాదు అవ్వను కుదబెట్టు మీరు చచ్చిపోవద్దు.
ఎట్ట తిట్టినావో నేను అవ్వని అడుగుతా బిడ్డ, మీరు చచ్చి పోవద్దే నాయనా, మీ కాళ్ళ మీద తలలు పెడతల్లా బాబు, చేతులలో చంద్రబాబు తోడి మా ప్రాణం తీయమన్నర బిడ్డ.
నేను కన్న తండ్రిని బిడ్డ అడగవాడిని అదే
కనాలన్నది బిడ్డ కడిగవాణి కాదే కన్నవాణి అని
అడగవాది వాది
కళ్ళగాడ బిడ్డగా
కలకాడ బిడ్డ ఈ బారబెట్టాలేదో
నేను ప్రాణపెట్టాది
బిడ్డలైనా
ఒకటే, కొడుకులైనా ఒకటే, మీరు చచ్చిపోవద్దు, బాధపడకే బిడ్డని,
బిడ్డలైనా ఒకటే, కొడుకులైనా ఒకటే. మీరు చచ్చిపోవద్దు, బాధపడకే బిడ్డని.
ఇద్దరు బిడ్డలను
ఇద్దరు బిడ్డలను సాధిగా తినాడా ఇడవోకే బిడ్డ.
సాతిగత్తి నాడా ఈడ ఓకే బిడ్డ, మీరు బాయి కాడ అది రాకుంటే బిడ్డో దబ్బర మీరు బాయిలో పడి చచ్చిపోతే నా కన్న కడుపు కట్టు అవునే బిడ్డో.
బిడ్డలారా, మీ అవ్వ మిమ్మల్ని ఎట్లా తిట్టిందో మీ అవ్వను నేను అడుగుతా.
ఆ
బాధపడే బిడ్డలు బిడ్డలు తోలుకొని లోకిళ్ళకి వచ్చిండు.
ఆ భర్త వచ్చే రాకడాలు ఆ తల్లి నీలవతి కళ్ళ చూసిరా అయ్యా. నాదా నాదా నా ప్రాణి వల్లభా, ఓ ప్రాణి నాదా, అమ్మా గిద గీద మురికి వచ్చినాదా, అయ్యా భర్త ప్రాణాల కాడ తల్లి, అయ్యా బాల కూడా మురిగినాది అవ్వా నాదో. ఓ నాదా, ఇవాళ నేను కొడుకుని కన్ననాని నాదా, నువ్వు కోటి కలలు కనుకుంటా నాదా, ఇవాళ నువ్వు అల్లా వస్తున్నవే నాదా, అయ్యా నా బతుకు మీద బంధువయ్యా, అయ్యా నా బతుకు మీద దుమ్మువయ్యా, నాదా కొడుకల్లా పుట్టలేదు నాదో, నాదా ఇవాళ నువ్వు వద్దు వద్దు అనంగ నాదా, కోటి దేవతల పూజలు వేసి కొల్లారు వల్ల గడితే నాదా, ఇవాళ తిరగల్ల దేవతల పూజలు చేస్తే ఇవాళ కొడుకు ఉడతడాని కొండంత ఆశపడ్డమయ్యా, నాకు మల్ల బిడ్డ పుట్టినది నాదో, అయ్యా బిడ్డను కన్నా ఆడిదాన్ని ఆయే, నాకు ఎన్నాడు తెల్లవారు నాదా, నాదా నాదో ఇవాళ నా భార్య గర్భాన కొడుకు పుడతాడని నాదా, ఆశ కొద్దీ వద్దని ఆశ నిరాశాయనే అయ్యా, నా గర్భాన మల్ల బిడ్డ పుట్టింది నాదా, అయ్యా బిడ్డను కన్నా ఆడిదాన్ని నాదా, అయ్యా నేనల్లా ఉండవచ్చు నాదా, నాదో నీకు కొడుకుల మీద కోరిక తీరపోతే నాదా, ఇవాళ నీకు కొడుకులు కావాలి అంటే నాదా, నీ చేతిలో ఉన్నది నాదో గా చంద్రవాయుధం బట్టి నా శిరసు ఖండించుతే నాదా, అయ్యా నా ప్రాణం పోయినాక నాదా, మారు పెళ్లి కోరినాదా,
రామ రాఘవ రామ
బొట్టు పెట్టుకోరినాదా,
రామ రాఘవ రామ.
నువ్వు మళ్ళా పెళ్లి చేసుకొని పిల్లలుగాను నీ కాళ్ళు మొక్కుతనే.
ఇచ్చేయానా? ఎందుకే బిడ్డలు ఇచ్చావు నాదా? ఆడపిల్లకన్నా తల్లి నన్ను ఉంచకు నాదా, నీ కాళ్ళ మీద నా బిడ్డనెత్తాను నేను వంగిన. చేతుల చంద్రవాయుధం బట్టి ఒక్కసారి నా తలనరుకు నాదా అన్నావు. ఏ పిచ్చిదాన, బిడ్డలు పుట్టినాన్ని పానం నేను ఎందుకు ఇస్తానే? బిడ్డలు ఎందుకు మాట్లాడినావు? ఏ ఆడిదానికి గర్భ నాడలు పుట్టుడు తప్ప ఈ బిడ్డల పాడువాడ ఏ బాయిలెత్తి నేను బాధవాప్తి, ఏ సెల్లెత్తి నేను శరవాప్తాను అన్నమాట. నీ మాట ఇద్దరు బిడ్డలు బాయిల పడతాను, అన్ని లెక్కలు మంచిన బాయికడ వీరు బాయిల పడే సైమానా నేను ఆదికచ్చిన అక్కడ ఆగిరు బిడ్డలు. నేను అచ్చుడుతో నా కాలేజీ నానా అవ్వ మమ్మల్ని ఈ మాట అన్నది. అవ్వన్నట్టు నువ్వు ఒక్క మాట అంటే బాయి తప్ప మాకు బలగం లేదు, మేము చచ్చిపోతాం బాపన్న. ఏ నువ్వన్న మాట మన బిడ్డలు బాయిలో కూడా చచ్చిపోతాం మనకు కనిపిస్తారా? నేను ఆదికి రాకుండా బిడ్డలు బాయిలో కూడా చచ్చిపోతాం మన కన్న కడుపు గండిపోవు. ఏ బిడ్డలైన ఒక్కటే, కొడుకులైన ఒక్కటే. ఆడపిల్లల కన్న తల్లి అందేశపడకమ్మ అవస దూది పరుపులు అవును అంటారు. కొడుకుల కన్న తల్లి కొంత మునుమా ముక్కమ్మ గోడ పడతలు కలుగుని అంటారు. పిచ్చిదాన, బిడ్డలైన ఒక్కటే, కొడుకులైన ఒక్కటే. కొడుకులు కొడుకులని కోటి అవతారం ఎత్తుతామా? కొడుకులు ఎవరినని కొబ్బగాల పెట్టాలే. కొనిపెట్ట కొడుకన్నా కూడి పెట్ట కూతురు మేలమ్మా. పిచ్చిదానా, అడ్డబాబా కట్టుకున్నప్పుడు కొడుకులు గడ్డాలు ఎత్తినక యములు. 20 ఏళ్ళ కొడుకదక అవ్వ అవ్వ అని తిరుగుతాడు. పెళ్లి చేసిన తెల్లారి పెళ్ళవా పెళ్ళవా తిరుగుతాడు, పెళ్ళవా పెళ్ళవా తిరుగుతాడు.
పెళ్ళా పెళ్ళా హైదరాబాద్ కనుక్కుంటాడు.
హైదరాబాద్ ఏడాది వేడి నచ్చిండు. అదే
నా పెన్ చెప్తారు పైన మీకు తెలుసా? నీ పని చేస్తున్నాను నేను మళ్ళీ నా పెన్నే బొమ్మలాడ వీళ్ళకి ఎరకరాడు.
తెల్ల తిరుగుడు గట్ల. అయితే ఇచ్చినార కొడుకులైన ఒక్కటే, బిడ్డలైన ఒక్కటే.
మనకు బిడ్డలు పుడితే నువ్వు ఎందుకు బాధపడతాను? రంది పెట్టుకోకు, రంది పెట్టుకోకు.
ఇదే
రంది లేని మానవుడు ఎవడు?
ఒక్కడే ఒక్కడే లంజానకి ఏమరాంది
పైసాలు ఒక్కడే అంతే. పసిగాడు
రంది లేనోడు ఎవ్వడు లేడు,
లంజ పుట్టినట్టు తింటాను.
హైదరాబాద్ వచ్చాడు తమ్ముడు అంతే.
రంది లేనోడు ఎవ్వడు లేడు. పిల్లలు కానునికి కాకపోయినన్న రంది, పిల్లలు ఉన్నోనికి ఎట్లా సత్తునన్న రంది, పేదవానికి ఎట్లా బత్తునన్న రంది, డబ్బున్నోనికి ఏ బ్యాంకుల దాత్తునన్న రంది, దొంగకు ఎవరిల్లు దోస్తునన్న రంది, బంగుళాలు కట్టుకున్న వాళ్ళకి ఇంట బల్లె పిట్టలు కాని రంది ఉంటుంది, మిద్దలు కట్టుకున్న వాళ్ళకి ఇంట కుర్చీలు కాని రంది ఉంటుంది, అట్లా తిరిగి సొమ్ము మీద రంది ఉంటుంది. దేశకా దేవుడు రాఘబా రంది ఉంటది.
నీ కొడుకులన్న కోరిక తీరాలి కదా. మన చిన్న బిడ్డకి మొగ బట్టలే, మొగ రాయి లెక్క సాదు ఇచ్చేదాన్ని ఆడోళ్ళు అగ్గి పడతారు, మొగోళ్ళు అగ్గి పడతారు, ఆడోళ్ళు అగ్గి పడతారు.
ఏది కాదుకో.
ఏ కన్నంలో రాసి ఉంది? ఏ ఊరు పెద్దమని చెప్పిన ఏ శాస్త్రం ఉన్నది? ఆడోళ్ళని అగ్గి పట్టచ్చు, మొగోళ్ళని అగ్గి పట్టచ్చు.
అవును.
నేను చచ్చినాడు పెద్ద బిడ్డ అగ్గి పడుతుంది, నువ్వు చచ్చినాడు చిన్న బిడ్డ అగ్గి పడుతుంది. నీ కొడుకుల కోరిక తీరాలంటే చిన్న బిడ్డకు మొగ పట్టచ్చు, మొగ లెక్క సాదు, మొగ కొడుకు లెక్క సాదుకొని కోరిక తీరదు. ఏడు
సరేనయ్యా. గప్పుడు తల్లి కాదే అమ్మా. బాబా, ఇవాళ కొడుకులని కోటి అవతారం ఎత్తుతావా? ఇవాళ కొడుకులు లేకున్న బిడ్డనే చిన్న బిడ్డకే మొగ బట్టలేసి కొడుకు లెక్క ఆదుకుందామని గప్పుడు కలి ఏడు మేడల్లో ఉన్న కాడ తొలక బ్రహ్మణం తొట్టె కట్టుకోవాలా అని గా బిడ్డ చూడవే అమ్మా. ఆనాడు ఆ తల్లి అనుకున్నది, నాదా ఇవాళ బిడ్డ పుట్టింది, పేద బ్రాహ్మణులను తీసుకొచ్చి మన బిడ్డ పేరు పెడదాం.
పేరు పెట్టండి.
పర్వాలేదు బామ్మ, మన బిడ్డ పేరు 10 11 21 నాడు బిడ్డ పేరు మీద కొండంత పండుగ కొడుకులైతే పండుగ చేస్తాను అనుకున్నా, బిడ్డ అయితే తక్కువ పండుగ చేస్తాను, కొండంత పండుగ చేస్తానన్నాడు. నా బిడ్డ కొట్టి 10 11 21 పడతలు కొట్టి పందిరి వేసి నిమ్మలు కొట్టి నీళ్ళు వేసి ఆకాశంద్ర భూతంగా తెలిసి పత్తనాకు బందన కింద బంగారు తోట కట్టించిండు. బంగారు తోటల బిడ్డను వండ వండ బిడ్డ బిడ్డ సందర్భం ఒక్కరింటికాడ పొయ్యలుగా దుఃఖాపకరణ మాదిగమాల కమ్మరి కుమ్మరి గొల్ల కుర్మ సాల దాకన సపడలో ఒక జనందిరి పని చెప్పిండు. నా బిడ్డ పేరు
నానుడు పెట్టుడే బాబోకం తక్కువ.
పెద్దలు రావాలి జన్మనందు చెప్పారు. 101 మంది బ్రాహ్మణుల విలువనంపిండు. వేదము తెలిసిన బ్రాహ్మణయ్య పచ్చంగా అలకట్ట పాలనేతలు కడిగిండు. ఆ బిడ్డకు జన్మనామం చూచిండు. రాజులాల నీ బిడ్డగా అత్తవాదోరా అమ్మవాస
రోజు నీ బిడ్డ పుట్టింది.
అత్తమ ఆదివారం అమావాస్య రోజు నీ బిడ్డ పుట్టింది. నీ బిడ్డ పుట్టే గడియ మంచిదయ్యా. నీ బిడ్డ పెరుగుతాడే కుడికాలతో నీ బిడ్డని ఎప్పుడు తన్నరాదు. ఎడమ చేత నీ బిడ్డని ఎప్పుడు దెబ్బ కొట్టద్దు. ఎంగిల్లోట నీ బిడ్డని ఎప్పుడు తిట్టరాదు. గుణమంతో రాల బిడ్డ ఉన్నదా, గుణమంతో రాల బిడ్డ ఉన్నదా,
బిడ్డ పేరు గుణసుందరి,
గుణమంతో రాల బిడ్డ ఉన్నదా, గుణమంతో రాల బిడ్డ ఉన్నదా.
బిడ్డ పేరు గుణసుందరి. పెద్ద బిడ్డ మదన సుందరి, రెండో బిడ్డ సుందర సుందర, చిన్న బిడ్డ గుణసుందరి. సుందరన్న పేరు ఒక్క బిడ్డ తప్పలేదు అమ్మో.
భయపడతాడు.
రామ రామ సీతారామ అమ్మోర బాట సంతోష పడతామన్నారు వచ్చిన బ్రహ్మలకే రామ ఆల్దాన ఇచ్చినాడు ఇచ్చినాడు బ్రహ్మల వెళ్ళగట్ట కొండంత పండుగ తెల్లారినా రామ. కొండంత పండుగ పండుగ తెల్లారండిగా బామల్లి అల్లాలి పాటలు బిడ్డ చదువన్నాడు. ఆ రాజు రాజ్యం కూడా కత్తిరికాడ ఉన్నాడు.
ఆనాడు కలిగేడు మేడల్లో ఉన్న కాడ తొలగ ప్రాణం తొట్టె కట్టుకుంటే ఏ పాపం లేదా అని ఉన్నదానే దాసి.
ఓ ఉండకపోతే ఎటుపోయినావమ్మా?
అయితే కానీ తొట్టె కట్టిరానే,
ఓ కట్టినావా పిక్కు రల్ల తొత్తే
కట్టినావు
తొట్టె చుట్టూ ఏం పూలు కట్టిరే?
అన్ని పిచ్చి పూలు.
ఏంటి ఓ పిచ్చి ముండలు అలా పిచ్చి పూలు కట్టుకుంటారా బద్మాష్?
ఈ ఊరంతా తిరిగినాము, ఎవరింటి కాడ పువ్వు దొరకపోతే గట్ట చెరువు కట్ట ఒక తెల్ల వచ్చినా తెంపకాసి పెట్టాం కదమ్మా.
ఏం పూలే పిచ్చిలాంజలే మీరు.
అన్ని పిచ్చి పూలే.
అయితే దాసి ఈ ఊరోళ్ళు అందరు అంటారు ఇంకా ప్రశాంతితో నీ కైకిలు పోతే కైకిలు వేనట్టే ఏర్పడది.
మేము పిచ్చనా నీ ఏమన్నా
ఇది ఘంటసాల రాగమట ఓ పాటలు పెట్టి
ఎవరు?
నువ్వు
ఓ ఏందనుకున్నా, ఓ తింటే గ్యారెలు తినాలి, వింటే భారత వినాలి, తింటేనే
ఇంటేనే గంటసాల వినాలమ్మా.
అబ్బా కొంతమందికి అనుకోలే బిడ్డ.
ఓ డోలు కొట్టాడా ఇక దంచుకో.
ఏం కోరి దగ్గర దంచుకుంటా.
ప్లాస్టిక్ డోర్నే కొడతాడు బాల్కో. నన్ను ఎప్పుడు కొడతారా నువ్వు?
నిన్ను దాన్ని నాకు మడతేడు సంత అనుకుంటానా బుజ్జా.
కొట్టినా కొడతాడు బాల్కో, కొడతాడు గుండు నట్టున్నాడు. కొట్టినా కొడతాడు.
అంతే.
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలో లాలి.
ఓ పాడుకో మీ లంబడ గురువాలం కాదురా.
ఇంకా ఎర్రగున్నారు పోరాలన్నా
ఇక ఒక్కడే లమ్మడాడు.
అబ్బా మేము కూడా కురువాలనే
అరే శ్రీరామ లాలి కొన్నాగరలో లాలి. ఈ మంచి మల్ల తోట లాలి ఏ రాజు పెట్టే లాలి. ఆ సీతకాయ పెట్టిండో లాలి శ్రీరాముల వారు లాలి.
చింతాకు ఉన్నాయి లాలి ఎడలేని కొమ్మ లాలి. బిడ్డ మీ అత్త వత్తంది లాలి పోతామా బిడ్డో లాలి.
ఆమెనేనా? ఏదత్త?
ఆంటీ అత్తకు నాకైనా లాలి అసలే అగ్గ మీ మామ వత్తండు లాలి పోతావా బిడ్డో లాలి. మామకు నాకైనా లాలి మాటాలే లాలి. అగ్గ నీ మొగడత్తండు
ఆయనేనా?
నీ మొగనికి నాకైనా లాలి
గంతే భయపడకరా.
బిడ్డ అత్తగాడత్తండు లాలి పోతావా బిడ్డో లాలి. అవని పంచనైతే లాలి సర్దిగట్టి సాగదు.
కోరి కొత్త నేర్చుకుంటాంది ఇది.
గట్ల కాదే, మావత్తే నీకు మాకు నీకు మాటలే లేవు, అత్తకు నీకు అసలే పడదు, మొగనికి నీకు మొక్క సూపులే లేవు.
ఆంటీ
అత్తగాడే పడే వాడత్తెవడు అత్త పోతాడు.
అయ్యో మింగడా నీకేమెరక, నువ్వు ఉంచుకుంటే ఎరక.
నువ్వు ఏందిరా?
నువ్వు ఉంచుకుంటే తెలుస్తుంది మింగ.
దాసి వల్ల పాటలు బాగలేవు, కన్న తల్లి వాడితే కడవళ్ళు మెత్తన్నారవ్వా. ఇత్తడు ఎన్నడుకున్నా గాని పుత్తడి కాదు, హింస వేసే కాకి హంసే కాదు. ఇత్తడి ఎన్నడుకున్నా గాని పుత్తడి కాదు, తొత్తు దాసి దొరసాని కాదు, ఏనాడు దాసిది ఏనాడు దొరసాని కావోదు.